ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇప్పుడు మీకు చూపించబోయే శారీస్ మంచి రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి సాఫ్టీ పట్టు శారీస్, మంచి లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. ఆరు వందల యాభై రూపాయల్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇవి లైవ్లో చూపిస్తే ఒక్కొక్కరు చాలా సెట్స్ అయితే బుక్ చేసుకున్నారు. చాలామంది సిస్టర్స్ ఒక శారీ కాదండి, ఇలా మూడు నాలుగు శారీలు అయితే బుక్ చేసుకున్నారు. ఇప్పుడు మీకు చూపించే ఈ మూడు చీరలు ఒక సిస్టరే బుక్ చేసుకున్నారండి. అయితే ఈ శారీ అనేది ఎలా ఉందో ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో మనకి ఇలా ఓపెన్ చేస్తుంటేనే అర్థమైపోతుంది కదా, చాలా స్మూత్గా లైట్ వెయిట్లో ఉందండి శారీ. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది, ఆ మీటర్ పావుదాకా బ్లౌజే వచ్చేసిందండి. మంచి రీజనబుల్ కాస్ట్లో అయితే ఈ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఏమేం కలర్లు ఉన్నాయో ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఒక ఐదు చీరలు మాత్రమే మిగిలాయి, మొత్తం బుక్ అయిపోయినాయి అండి. ఇంకొక ఐదు చీరలు మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా ఏమేం కలర్లు ఉన్నాయో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మంచి రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయి. ఇది ఫోల్డింగ్ వచ్చి మంచి ఉప్పాడ ఫోల్డింగ్లో అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసి చిన్న బార్డరేనండి, ఎవరైనా కట్టుకోవచ్చు. అంటే పెద్ద బార్డర్లు వస్తే కొంతమంది ఇష్టపడరు కదా, అందుకోసం ఇలా చిన్న బార్డర్లతోటి వచ్చినాయి. చాలా బాగున్నాయండి. ఈ ఐదు శారీస్ మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కూడా ఈ శారీస్ బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.